హాయ్ అండి, మనం అరేంజ్ చేసిన పార్టీల్లో మనం ఫుడ్ని సరిగా ఎంజాయ్ చేయలేము, కానీ వేరే వాళ్ళ పార్టీలకు వెళ్తే ఫుడ్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు కదా. ఇంకా పార్టీకి వెళ్ళాక వాళ్ళ కోసమని కొన్న గిఫ్ట్లు వాళ్ళకి ఇచ్చి ఒక 2 ఫోటోలు దిగాము. ఇంకా నెక్స్ట్ స్నాక్స్లో కానీ ఫ్రెంచ్ ఫ్రైస్, Chicken tandoori పెట్టారు. మేము స్నాక్స్ కంప్లీట్ చేయనే లేదు, ఈ లోపల కేక్ కూడా కట్ చేస్తారు. ఆ తర్వాత కేక్ పీసు, అలాగే సమ్మర్ కాబట్టి వాటర్ మిలన్ జ్యూస్ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఈ బాబుదే బర్త్డే. అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని పలకరించి వాళ్ళతో ఒక 2 మాట్లాడి ఇంక డిన్నర్ చేద్దామని కూర్చున్నాము. ఫస్ట్ సలాడు, ఆలు ఫ్రై, పప్పు, అన్నం పెట్టారు. కూరల విషయానికి వస్తే పనసకాయ, పచ్చిరొయ్యలు కూర ఒకటి, అలాగే చేపలు కూడా వేశారు. ఇంకా మటన్ వేశారు. మటన్ తిన్న వాళ్ళకి చికెన్ వేశారు. మా పిల్లలిద్దరిని నా పక్కన ఒకడికి, మా ఆయన పక్కన ఒకడికి కూర్చోబెట్టుకుని వాళ్ళకి తినిపిస్తూ మేము కూడా తిన్నాము. ఆ తర్వాత చట్నీ పాపడు వేశారు. అది తిన్నామో లేదో ఇంకా బెంగాలీ స్పెషల్ Rasagulla కూడా పెట్టారు. ఫుడ్ టేస్ట్ పర్లేదు, బాగుంది. లాస్ట్ లో ఇంకా ఐస్ క్రీము, పాను, అలాగే తిన్నది అరగడానికని హజ్మల్ ప్యాకెట్ ఒకటి ఇచ్చారు. తిన్నాక వాళ్ళకి వెళ్తామని చెప్పి బయలుదేరిపోయాము. Bye bye.